అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. నిశ్శబ్ద సంభాషణ. ఒక యువకుడు బైబిల్ అధ్యయనం కోసం బుధవారం రాత్రి చర్చికి వెళ్ళాడు. అక్కడ పాస్టరు భగవంతుని మాట వినటం, ప్రభువుకు విధేయతం చూపడం గురించి మాట్లాడుతున్నాడు. పాస్టర్ మాటలు విన్న యువకుడు భగవంతుడు ఇంకా ప్రజలతో మాట్లాడుతున్నాడా అని ఆశ్చర్యపోయాడు. చర్చిలో కాసేపు స్వచ్ఛందంగా పనిచేసిన తర్వాత అతడు తన స్నేహితునితో కాఫీ తాగటానికి బయటకు వెళ్ళాడు. అక్కడ పాస్టర్ ఇచ్చిన సందేశం గురించి అందరూ చర్చించుకోవటం ప్రారంభించాడు. భగవంతుడు వారికి ఎలా మద్దతు ఇచ్చాడు, ఎలా మార్గనిర్దేశం చేశాడు, ఎలా వారి జీవితాలను వివిధ మార్గంలో నిర్దేశించాడు అనే దాని గురించి ప్రతి ఒక్కరూ తమ అనుభవాలను పంచుకోవటం ప్రారంభించాడు. స్నేహితులతో కాఫీ తాగుతూ భగవంతుడి గురించి కబుర్లు చెప్తూ చాలా సమయం గడిచిపోయింది. రాత్రి పది గంటల ప్రాంతంలో ఇంటికి బయలుదేరేందుకు ఆ యువకుడు బయటకు వచ్చి కారులో కూర్చోగానే ముందుగా భగవంతుని ఇలా ప్రార్థించాడు. భగవంతుడా, నువ్వు ఇంకా మనుషులతో మాట్లాడితే నాతో మాట్లాడు. నువ్వు చెప్పేది చాలా శ్రద్ధగా వింటాను. నీకు లోబడి ఉండేందుకు నా వంతు కృషి చేస్తాను అని ప్రార్థించాడు. తన పట్నంలోని ప్రధాన వీధి నుండి తన ఇంటికి వెళ్ళే వైపు మరొక వీధిలోకి తిరగగానే అతని మనసులో ఆగు, ఆగి ఒక క్యాన్ పాలు కొను అన్న ఒక ఇంత ఆలోచన వచ్చింది. అతను తలూపి, భగవంతుడా, ఇదేనా నీ స్వరం అని అడిగాడు. సమాధానం రాకపోవడంతో మళ్ళీ తన ఇంటి వైపు వెళ్ళాడు. కానీ అదే ఆలోచన మళ్ళీ వచ్చింది, ఒక క్యాన్ పాలు కొను అని. ఆ యువకుడు, సరే ప్రభు, ఇదే నీ స్వరం అయితే నేను పాలు కొంటానని తనకు తాను చెప్పుకున్నాడు. భగవంతుని ఆజ్ఞ పాటించడం అతనికి కష్టంగా అనిపించలేదు. ఏది ఏమైనా అతను ఉదయం పూట ఆ పాలు వాడుకోవచ్చులే అనుకొని యువకుడు ఒక కొట్టు దగ్గర ఆగి ఒక క్యాన్ పాలు క్యాన్ పాలు కొని ఇంటికి బయలుదేరాడు. అతను ఏడవ వీధిలోకి చేరగానే ఆ వీధిలో నుంచి వెళ్ళవద్దు అని లోపల నుండి మళ్ళీ ఒక స్వరం వినిపించింది. యువకుడు ఇదేంటి పిచ్చి అనుకొని ఏడవ వీధిలోకి వెళ్లేందుకు అక్కడ ఉన్న కూడలిని దాటాడు. కానీ కొన్ని క్షణాల్లోనే ఏడవ వీధిలోకి వెళ్ళకూడదని మరొకసారి అతనికి అనిపించింది. అక్కడి నుండి వెనక్కి తిరిగాడు. నవ్వుతూ, సరే భగవంతుడా, నీ ఇష్టం వచ్చినట్లే చేస్తాను అన్నాడు బిగ్గరగా. అప్పుడు ఆ యువకుడు తన ఇంటికి చేరుకోవాలని వేరే వీధుల గుండా వెళ్లాల్సి వచ్చింది. అలాంటి ఒక వీధిలో ఉండగా కారుని ఇక్కడ ఆపాలని అకస్మాత్తుగా అతనికి అనిపించింది. కారు దిగి చుట్టూ చూశాడు. అది ఒక వాణిజ్య సంబంధించిన ప్రాంతంలా ఉంది. చుట్టూ నిశ్శబ్దం ఆవరించి ఉంది. రోజువారీ సందడి సద్దుమణిగి చాలా ఇళ్లల్లో చీకట్లు కమ్ముకున్నాయి. జనం నిద్రపోయినట్లుగా ఉంది. అప్పుడు ఆ యువకుడు మళ్ళీ ఎవరో తనను మాట్లాడుతున్నట్టుగా భావించాడు. వెళ్ళి రోడ్డుకు అవతల వైపున్న ఇంట్లో ఆ పాలు ఇవ్వని. యువకుడు ఆ ఇంటివైపు చూశాడు. ఇల్లు పూర్తిగా చీకటిగా ఉంది. అక్కడ ఎవరూ లేనట్టుగా అనిపించింది. ఎవరైనా ఉన్నా వాడు గాఢంగా నిద్రపోతూ ఉండవచ్చు. యువకుడు కారు దిగి మళ్ళీ తిరిగి వచ్చి కారులో కూర్చున్నాడు. ఏమిటి ఈ పిచ్చి ప్రభు, ఈ మనుషులు నిద్రపోతున్నారు, నేను లేపితే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళకి నేను ఒక మూర్ఖుల్లా కనిపిస్తాను అని తనలో తాను చెప్పుకున్నాడు. అయితే కొద్ది క్షణాల తర్వాత ఆ యువకుడికి మళ్ళీ వెళ్ళి వారికి పాలు ఇవ్వాలని అంతరాత్మలో నుంచి వినిపించింది. సరే భగవంతుడా, నీ కోరిక అదే అయితే నేను వెళ్ళి వాళ్ళకి పాలిస్తాను. నేను ఒక వాళ్ళకి ఒక మూర్ఖుల్లా కనిపించాలని నువ్వు అనుకుంటే నేను మాత్రం ఏముంది, నీకు విధేయుడిగా ఉండాలనుకున్నా కదా, కాబట్టి మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. దీని వెనక మీ ఉద్దేశం ఏమిటో నాకు తెలియటం లేదు. నేను వెళ్తాను కానీ వారు వెంటనే స్పందించకుండా మాత్రం నేను తిరిగి వచ్చేస్తాను అనుకుంటూ ఆ యువకుడు ఎదురుగా ఉన్న ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాడు. ఇంటి దగ్గరికి వెళ్ళగానే లోపల నుంచి ఏవో గొంతులు వినిపించాయి. కొన్ని క్షణాల్లో ఒక వ్యక్తి ఎవరు, ఏం కావాలి అని అడిగాడు. మరుక్షణమే జీన్సు టీషర్ట్లో ఉన్న వ్యక్తి వచ్చి నా ముందు నిలబడ్డాడు. అప్పుడే మంచం మీద నుండి లేచినట్టున్నాడు. అతని ముఖ కళికలు విచిత్రంగా ఉన్నాయి. తన ఇంటి తలుపు వద్ద నాలాంటి అపరిచితుని చూడటం అతనికి అంత సంతోషంగా ఉన్నట్టు లేదు. ఆ వ్యక్తి మీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు పాల క్యాన్ తీసి, ఇది తీసుకో, నేను మీకోసం ఇది తీసుకువచ్చాను అన్నాడు. ఆ వ్యక్తి పాలు తీసుకొని స్పాన్ స్పానిష్ భాషలో బిగ్గరగా మాట్లాడుతూ మెట్లు దిగి ఒక గదిలోకి వెళ్ళాడు. అప్పుడు ఒక స్త్రీ అదే పాల క్యాన్తో ఆ గదిలో నుండి బయటకు వచ్చింది. ఆ వ్యక్తి ఆ బిడ్డను పట్టుకొని ఆమె వెనకాలే వచ్చాడు. పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. ఏడుస్తూ ఆ వ్యక్తి ఎలా అన్నాడు, మేము ఇప్పుడే ప్రార్థిస్తున్నాము. ఈ నెలలో మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మా డబ్బంతా అయిపోయింది. మా బిడ్డకు కనీసం పాలు కొనటానికి కూడా తగినంత డబ్బు మిగలలేదు. నా బిడ్డకి పాలు ఎలా తీసుకురావాలని నేను ప్రార్థిస్తున్నాను, భగవంతుడిని వేడుకుంటున్నాను. వంటగదిలో ఉన్న అతని భార్య పాలిచ్చి దేవతను పంపమని ఇప్పుడే ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను, మీరు దేవుడా అని అడిగింది. యువకుడు తన పర్సు తీసి అందులో ఉన్న డబ్బు తీసి ఆ వ్యక్తి చేతిలో పెట్టాడు. తర్వాత వెనక్కి వెళ్ళి తన కారులో కూర్చున్నాడు. అతని కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. ఇప్పుడు తన ప్రశ్నన్నిటికీ సమాధానం దొరికింది. భగవంతుడు ఇప్పటికీ ప్రార్థనలకు సమాధానం ఇస్తాడు. భగవంతుడు ఇప్పటికీ మనతో మాట్లాడతాడు. మనం చేయాల్సిందల్లా మన సొంత ఆలోచన సరళి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ఆలోచనలు, చర్యలు ప్రపంచమంతా వ్యాపించేలా కంపనాలు లేదా తరంగాల ద్వారా ప్రభావం చూపెడతాయి. భగవంతు భగవంతుని యొక్క పరికరంగా లేదా సాధనంగా మారటం ద్వారా మన జీవితంలోని నిజమైన ఆనందాన్ని పొందవచ్చు. మనం ఎల్లప్పుడూ సర్వశక్తిమంతుడైన, సర్వం గమనించే ఆ ప్ర పరమేశ్వరుని మార్గదర్శిగా మాత్రమే మనం ప్రేమతో, వినయంతో మన మనసును పూర్తిగా లీనం చేసి మనల్ని మనం పూర్తిగా మర్చిపోయేలా ప్రార్థించాలి. అది సఫలీకృతమయ్యే ప్రార్థన యొక్క సరైన మార్గము. ఓకేనండి, ఈ అంశం మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.